ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కాస్త దిగుబడి తక్కువైనా అనువైన మార్కెటింగ్తో పాటు పెట్టుబడి తగ్గి రైతులకు కలిసి వస్తోంది. రసాయన విధానంలో దీనికి భిన్నమైన పరిస్థితులున్నాయి. ఈ క్రమంలో తన ఉత్పత్తులకు విలువ హెచ్చింపు చేసి ధర నిర్ణయించి విక్రయిస్తున్న ప్రకృతి రైతుకు మార్కెటింగ్ అనుకూలంగా విస్తరిస్తోంది. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామానికి చెందిన రైతు దేవలంక ఆనందరావు 3 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నారు. తను భూమి లేని నిరుపేద కావడంతో 3 ఎకరాలు కౌలుకు తీసుకుని పంటలు పండిస్తున్నారు.
నమస్తే, నా పేరు ఆనందరావు, మాది నరేంద్రపురం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. మా నాన్నగారు మా తాతయ్య గారు కూడా వ్యవసాయమే. నేనైతే ఐటీఐ వరకు చదివాను. ఆ తర్వాత నేను 87 నుంచి వ్యవసాయం చేస్తున్నాను. నేను వచ్చిన దగ్గర నుంచి ఒక 10 ఎకరాలు కౌలుకు తీసుకుని చేసేవాడిని. రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడి చేసేవాడిని. రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడటం వల్ల అది మంచిది కాదని చెప్పేసి నేను మొత్తం జీవామృతం అయ్యి వాడి చేస్తున్నాను.
రసాయన విధానంలో సాగు చేసే సమయంలో పెట్టుబడులు రాక ఇబ్బందులు పడేవారు. ఈ క్రమంలో రైతు సాధికార సంస్థ ప్రతినిధుల సలహాతో ప్రకృతి పద్ధతి వైపు మొగ్గు చూపారు. దీనిలో భాగంగా రైతు ఆనందరావు 3 ఎకరాల భూమిలో తొలకరికి ముందు తేలికపాటి దుక్కు చేసుకుని నవధాన్యాలతో పాటు మరిన్ని విత్తనాలు నాటుకున్నారు. 2 నెలల అనంతరం పంట పెరిగిన తరువాత అదే భూమిలో దమ్ము చేసి అప్పటికే సిద్ధం చేసిన వరి నారును లైన్ షోయింగ్ విధానంలో నాటుకున్నారు. ఎకరంలో పిఎల్ రకం, 2 ఎకరాల్లో సన్నాలు వేసుకున్నారు. వీటికి ఘన ద్రవ జీవామృతాలతో పాటు చీడపీడలు సోకకుండా ముందు జాగ్రత్తగా వేపగింజల కషాయాన్ని డ్రోన్ సాయంతో పంటలకు అందించారు. ఈ సాగులో సంస్థ నిర్దేశించిన సార్వత్రిక సూత్రాలను పక్కాగా అమలు చేశారు.
ఈ ప్రకృతి వ్యవసాయంలో మేము ఫస్ట్ పచ్చిరొట్ట విత్తనాలు జల్లుతున్నాం, దమ్ మీద అది కలయదున్ని. తర్వాత జీవామృతం ఒకటి తయారు చేసుకుని ఒక 2 సార్లు నీటిలో పారించాను, 2 సార్లు స్ప్రే చేసా.
యాపిండి ఇంగువ ద్రావణం ఒకసారి డ్రోన్ ద్వారా స్ప్రే చేసాం. చేపల ద్రావణం, జీవామృతం ఒక 2 సార్లు స్ప్రే చేశాను. న్యాచురల్ ఫార్మింగ్కి నాకు 2 ఆవులు ఉన్నాయి. వాటి యొక్క మూత్రం, ఆవు పేడతోనే నేను ఈ జీవామృతం అది తయారు చేసుకుంటున్నాను.
ఈ విధంగా సాగు చేసిన పంటల నుంచి పిఎల్ రకం ఎకరాకు 30 బస్తాలు, సన్నాలు 2 ఎకరాలకు 50 బస్తాలు దిగుబడి వచ్చాయి. అయితే రైతు ఆనందరావు వీటిని నేరుగా విక్రయించకుండా విలువ హెచ్చింపులో భాగంగా మరపట్టి బియ్యాన్ని అమ్మకాలు చేస్తున్నారు.
ఇక్కడ మనం రసాయన ఎరువులతో సాగు చేయడం వల్ల ఒక 10,000 వరకు, అంటే మా పక్క వాళ్ళు అలా అన్నీ లెక్కేసుకున్న మా అనుభవం మీద ఎకరానికి ఒక 10,000 వరకు వచ్చేది. ఇప్పుడు నేను ప్రకృతి వ్యవసాయం చేసి నేనే సొంతంగా అమ్ముకోవడం వల్ల దానికి దీనికి ఒక 20,000 వరకు నాకు ఆదాయం వస్తుంది. ఇప్పుడు చాలా వరకు కూడా అడుగుతున్నారు, నా దగ్గర తీసుకుంటున్నారు, ఇది రుచిగా ఉంది మంచి అని చెప్పేసి నా దగ్గర చాలామంది తీసుకుంటున్నారు. మేము కూడా గత 3 సంవత్సరాలుగా ఇదే తింటున్నాం. అంటే తినడానికైతే రుచి మంచిగా ఉంటుంది.
పిఎల్ రకాన్ని ఇంటి అవసరాలకు వినియోగిస్తుండగా సన్నాలు 25 కిలోల బస్తా 2000 వరకు విక్రయిస్తున్నారు. ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల పెట్టుబడి దాదాపుగా చాలా వరకు తగ్గింది. దీంతో పాటు ఈ ఉత్పత్తులకు డిమాండ్ ఉండడంతో అధిక ధర పలుకుతోంది. ఇదే కాకుండా భూమి సారవంతంగా మారి వానపాములు వృద్ధి చెందుతున్నాయి. ఈ పరిస్థితుల వల్ల పంట వేరు వ్యవస్థ మరింత లోతుగా విస్తరిస్తోంది. దీనివల్ల పోషకాల లభ్యత పెరిగి నాణ్యమైన ఉత్పత్తులు దిగుబడి వస్తున్నాయి.
ఇది ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు ఇది గమనించింది ఏంటంటే దుబ్బు పీకితే ఎక్కువగా మట్టి ఒకటి పట్టుకుంది, వానపాములు అవి ఎక్కువగా ఉన్నాయి మేము గమనించాం. తర్వాత చాలు పురుగులు, మా మిత్ర పురుగులు అన్నీ కూడా చక్కగా బాగున్నాయి. దానివల్ల మనకి దోమలు అవి కూడా ఏమీ రావు, తెగుళ్ళు వచ్చే అవకాశం కూడా ఏమీ లేదు.
దీనికి అదనంగా వీటిని తింటున్న ఆనందరావు కుటుంబ సభ్యులతో పాటు వినియోగదారులు సైతం తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటున్నారు. ఈ విషయాలను గుర్తించిన ఇద్దరు సమీప రైతులు ఆనందరావు మాదిరిగా సాగు చేసేందుకు ముందుకు వచ్చారు.
ఇప్పుడు మన దేశంలో ఎలాగుందంటే వ్యవసాయం ఎక్కువ ఎరువులు వేయాలి, ఎక్కువ పండించాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. దానివల్ల ఎక్కువ రైతుకి నష్టం ఉంది. ఆ పంట తిన్న వాళ్ళకి కూడా ఎక్కువగా నష్టపోతున్నారు ఆరోగ్యపరంగా. ఇప్పుడు మనం ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల ఎరువులు అనేవి మనం అసలు వాడడం, రసాయనిక ఎరువులతో పని లేదు, కెమికల్స్తోని. ప్రతి రైతు కూడా ఎంతో కొంత కొంచెమైనా సరే న్యాచురల్గా వ్యవసాయం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ప్రతి రైతుని కూడా, దేశంలో ప్రతి రైతు కూడా.